మన మహాభారతంలో ఎన్నో మహాకథలు ఉన్నాయి. అందులో మనం ఎక్కువగా వినేటివి కురుక్షేత్ర యుద్ధం, పాండవుల గాథలు, భీష్మ ప్రతిజ్ఞ, అలాగే ద్రౌపది అవమానం లాంటివి. కానీ ఈ మహాగ్రంథంలో దాగి ఉన్న కొన్ని కొన్ని కథలు మనకు తెలియకుండానే ప్రపంచానికి లోతైన సందేశాలను మరియు స్ఫూర్తిని ఇస్తాయి. ఇవాళ మనం వినబోయే కథ ఒక మహర్షి నుండి మొదలై అతని పితృదేవతలు మరియు ఒక నాగరాజు, చివరికి ఒక చిన్న బాలుడు ప్రపంచాన్ని ఎలా మార్చాడో అనే కథ. అదే జరత్కారు మహర్షి కథ. జరత్కారు మహర్షి చిన్నతనం మొత్తం గురుకులంలోనే గడిపేవాడు. ఎప్పుడు వేదాలు మరియు ఉపనిషత్తుల మీదే ధ్యాస ఉండేది. రోజురోజుకి తన శరీరం క్షీణిస్తున్న అతని అంతరాత్మ మాత్రం బలంగా తయారయ్యేది. జరత్కారు మహర్షికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, తను పుట్టగానే ఆకాశవాణి ప్రత్యక్షమై ఈ బాలుడు తన జీవితమంతా తపస్సు చేస్తూ యోగలో లీనమై తన శరీరాన్ని క్షీణింపజేస్తాడు, అందుకే తనకు జరత్కారు అని పేరు పెట్టండి అని చెప్పి మాయమవుతుంది. కాలక్రమేణా జరత్కారు మహర్షి భౌతిక కోరికలన్నీ వదిలేసి కేవలం బ్రహ్మచర్యం మాత్రమే పాటిస్తున్నాడు. భార్య పిల్లల కోసం గాని సుఖం కోసం కానీ కాకుండా తను నమ్మిన సత్యం కోసం జీవిస్తున్నాడు. అలా ఒకరోజు ఆయన అడవుల్లో నడుస్తుండగా అకస్మాత్తుగా ఒక భయంకరమైన దృశ్యం చూశాడు. ఒక గొయ్యి అంచున ఆకాశంలో వేలాడుతూ కొంతమంది మహనీయులు కనపడ్డారు. వాళ్ళు ఒక గడ్డి తీగపై వేలాడుతూ ఎప్పుడైనా కింద పడిపోతామన్న భయంతో వణికిపోతున్నారు. అయ్యో మహనీయులారా, మీరు ఎవరు? ఇంత భయంకరమైన పరిస్థితిలో ఎందుకు ఉన్నారు అని జరత్కారు మహర్షి అడుగుతాడు. అప్పుడు ఆ మహనీయులు ఆవేదనతో, ఓ జరత్కారు, మేము నీ పితృదేవతలం. నువ్వు పెళ్లి చేసుకోకపోవడంతో మన వంశం ఆగిపోతుంది. దాంతో మాకు పిండ ప్రదానం పెట్టేవారు ఎవరూ లేక నరకంలో పడిపోతున్నామని అంటారు. అప్పుడు జరత్కారు మహర్షి బాధపడుతూ, నేను ఇంతకాలం బ్రహ్మచర్యం పాటిస్తూ తపస్సు యజ్ఞాలు చేస్తూ సంతానం గురించి ఆలోచించకుండా బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశా. కానీ నా వల్ల మా పూర్వీకులు ఇంత బాధపడుతున్నారా అని అనుకుని, ఓ పితృదేవుల్లారా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహనీయులు, ఓ జరత్కారు, మా రక్షణ నీ చేతిలోనే ఉంది. నీవు ఒక భార్యను స్వీకరించి సంతానం కలిగిస్తే మేము రక్షించబడతాం, లేదంటే మాకు పిండ ప్రదానం చేసేవారు లేక నశించి నరకంలో పడిపోతామని అంటారు. అప్పుడు జరత్కారు మహర్షి మనసులో ఒకవైపు నేను నమ్ముకున్న బ్రహ్మచార్య ప్రతిజ్ఞ, మరోవైపు పితృదేవతల వేదన. చివరికి ఆయన ఒక నిర్ణయం తీసుకొని పెళ్లి చేసుకుంటా అని అంటాడు. వెంటనే తన పితృదేవతలు సంతోషపడి ఆనందిస్తారు. కానీ జరత్కారు మహర్షి ఒక షరతు పెడతాడు. నేను పెళ్లి చేసుకోవాలి అంటే నాకు వచ్చే భార్య పేరు కూడా జరత్కారు అయి ఉంటేనే చేసుకుంటా అని షరతు పెడతాడు. అది విన్న పితృదేవతలు ఆశ్చర్యపోయి, ఇంత కఠినమైన షరతు సాధ్యమేనా, ఇంకా ఈ పెళ్లి జరగడం అసాధ్యమని అనుకుంటారు. ఇలా ఇక్కడ ఈ కథ మొత్తం నడుస్తుండగా మరోవైపు నాగలోకానికి రాజైన వాసుకి పెద్ద భయంతో ఉంటాడు. ఎందుకంటే భవిష్యత్తులో రాజు జనమేజయుడు ఒక ఘోరమైన సర్పసత్ర యజ్ఞం చేసి నాగవంశాన్ని పూర్తిగా నాశనం చేయబోతాడని ఆయనకు ముందే తెలుస్తుంది. ఆయన చెల్లికి పెళ్లి చేస్తే తన నాగవంశం నిలబడుతుందని కూడా తెలుస్తుంది. ఇంతకీ వాసుకి చెల్లి పేరు ఏంటంటే జరత్కారు.
అవును, జరత్కారు మహర్షికి మరియు వాసుకి చెల్లికి మధ్య పెళ్లి జరిగితేనే నాగవంశం అంతరించిపోకుండా ఉంటుందని వాసుకి భవిష్యవాణిచే తెలుస్తుంది. అప్పుడు వాసుకి జరత్కారు మహర్షి దగ్గరికి వెళ్ళి, ఓ మహాతపస్వి, నీ పేరు గల అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని ప్రతిజ్ఞ చేశావు. నా చెల్లి పేరు కూడా జరత్కారు, తనని స్వీకరించి పెళ్లి చేసుకోండి అని అడుగుతాడు. అప్పుడు జరత్కార మహర్షి, సరే, నా ప్రతిజ్ఞను మీరు నెరవేరుస్తున్నారు, మీ చెల్లిని నేను స్వీకరిస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వివాహం నా స్వప్రయోజనం కాదు, కేవలం నా పితృదేవతల వంశరక్షణ కోసమే అని అంటాడు. అలా మహర్షి జరత్కారు మరియు నాగకన్య జరత్కారు మధ్య వివాహం ఘనంగా జరుగుతుంది. అప్పుడే వీరిద్దరికీ నాగవంశాన్ని కాపాడే మహాత్ముడు పుడతాడు. అతనే Asthika మహర్షి. అయితే ఆస్తికుడు చిన్నప్పటి నుండే అత్యంత మేధావి. తన తల్లి నాగకన్య జరత్కారు అతనికి సర్పవంశం గురించి మరియు భవిష్యత్తులో జరిగే సర్పసత్ర యజ్ఞం గురించి చెప్పేది. ఆస్తికునికి తరచూ గుర్తు చేస్తూ, బిడ్డ, నీ జననం వ్యర్థం కాదని, నువ్వు ఒకరోజు మా నాగవంశాన్ని కాపాడుతావని, దానికి నీ జ్ఞానం మరియు భక్తి అవసరమని చెబుతుంది. ఆస్తికుడు చిన్నప్పటి నుండే వేదాలు, యజ్ఞాలు, ఉపనిషత్తులతో ఆరితేరాడు. అంత చిన్న వయసులో ఇవన్నీ నేర్చుకోవడం చూసి తన గురువులే ఆశ్చర్యపోయేవారు. కాలం గడుస్తున్న కొద్దీ మహాభారత యుద్ధం ముగిసి పాండవుల పుత్రుడు పరీక్షిత్తు హస్తినాపురాన్ని పాలిస్తుంటాడు. దురదృష్టవశాత్తు సర్పరాజు తక్షకుడి కాటు వల్ల పరీక్షిత్తు మరణిస్తాడు. తండ్రి మరణానికి కారణమైన నాగవంశాన్ని ఎలాగైనా నాశనం చేస్తా అని జనమేజయుడు ప్రతిజ్ఞ చేస్తాడు. దానికోసం ఒక ఘోరమైన యజ్ఞం ప్రారంభిస్తాడు. అదే సర్పసత్ర యజ్ఞం. జనమేజయుడు శ్రేష్ఠ బ్రాహ్మణులను పిలిచి యజ్ఞం ప్రారంభించాడు. అగ్నికుండంలో మంత్రశక్తులను పలుకుతుండగా పాములు ఒకటి తర్వాత ఒకటి హోమంలో పడుతూ కాలిపోతున్నాయి. వాసుకి, తక్షకుడు వంటి నాగరాజులు ప్రాణభయంతో వణికిపోతున్నారు. అప్పుడే Asthika maharshi తన తల్లి చిన్నప్పుడు చెప్పిన మాటలు గుర్తు చేస్తూ నాగవంశాన్ని కాపాడడానికి యజ్ఞవేదికకు బయలుదేరుతాడు. వెళ్లి ఆస్తికుడు జనమేజయుడితో, ఓ మహారాజా, కోపంతో చేసే ప్రతీకారం ధర్మం కాదు. ధర్మం అంటే క్షమాభక్తి. దయచేసి ఈ యజ్ఞాన్ని నిలిపివేయండి. ధర్మం ఏం చెబుతుందంటే ఒకరి తప్పు వల్ల మొత్తం వంశాన్ని నాశనం చేయరాదు. తక్షకుడి వల్ల నీ తండ్రి మరణించాడన్నది నిజం, కానీ అందుకు ఏ తప్పు చేయని సర్పాలని చంపడం సరికాదు అని ధర్మబోధిస్తాడు. దానికి అక్కడ ఉన్న ఋషులు, బ్రాహ్మణులు కూడా ఏకీభవించడంతో జనమేజయుడు తన యజ్ఞాన్ని ఆపేస్తాడు. అలా Asthika maharshi తన నాగవంశాన్ని అంతరించకుండా ఆపుతాడు. తన పేరుకు తగ్గట్లు ఆస్తిక అంటే భక్తి కలవాడు, ధర్మాన్ని రక్షించేవాడని నిరూపించుకున్నాడు. ఆ రోజు నుండి ఆయన పేరు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ కథను బట్టి ప్రతీకారం అనేది కొంతకాలం ఆనందాన్ని ఇస్తుంది, కానీ క్షమాపణ మనసుకి శాశ్వత శాంతిని ఇస్తుంది. మన జీవితంలో కూడా కోపం, ద్వేషం మరియు ప్రతీకారం మనసుని కాల్చేస్తాయి. కానీ క్షమ, కరుణ, ధర్మం ఉంటే మనకు మాత్రమే కాదు, చుట్టూ వారిని కూడా రక్షిస్తుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye bye.